అలాగే కర్నూలు ఒకటి వందల యాభై కర్నూలు రాజధానిగా వచ్చింది ఎప్పుడు మనకి ఇన్ని సంవత్సరాలు ఇన్ని దశాబ్దాలుగా ఇంకా కొట్టుకుంటూనే ఉన్నాం అన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి భాషా ప్రయక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి దేశం అంతా ఎవరికి రాజధాని వచ్చింది ముందుకు అభివృద్ధి చెందారు కానీ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి కర్నూలు రాజధానిగా ఏర్పడింది కాదని చెప్పి మళ్ళీ తెలంగాణలో కలిపారు కొన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ విభజన జరిగింది మళ్ళీ రాజధాని కోసం ఎత్తుకుంటూనే వచ్చాం కింద మీద పడి పద్నాలుగు నుంచి పంతొమ్మిది చాలా కష్టంతో ఒక రాజధానిని అత్యంత ఖర్చుతో నిర్మించే దశలో ఉండగా పరిస్థితులు అనుకూలించగా గత ప్రభుత్వం వచ్చింది వాళ్ళు మూడు రాజధానులు తీసుకొచ్చారు ఎప్పుడు కూడా ఇన్ని మనకి స్థిరమైన రాజధాని అనేది ఒకటి లేదు బేసిక్ కేంద్ర బిందు ఒక అభివృద్ధికి ఒక రాష్ట్రానికి ఈసారి మటుకు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఇంకెప్పటికి భవిష్యత్తు తరాలు ఇంకెప్పుడు ఏది రాజధాని ఒక రాజధాని రెండు కాకుండా అమరావతి రాజధానిగా ఉండాలి తీసుకెళ్ళాలి దానికి అందరూ సహకరించాలి సహకరిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాను అధ్యక్ష